Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి రెసిపీ గురించి చెప్పబోతున్నాను. అది ఏంటంటే కాకరకాయ pickle అండి. మేమైతే దీన్ని kakarakayakaram అని అంటాము. చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ కారం కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో లెమన్ వేస్తాం కనుక ఎప్పుడైనా నోరు బాగోలేనప్పుడు ఈ కాకరకాయ కారం కలుపుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఈ కాకరకాయ pickle ఎలా పెట్టాలంటే కాకరకాయల్ని మంచిగా వాష్ చేయండి. దానిపైన ఉన్న పొట్టు అదంతా ఏమీ తీయకండి. లోపల సీడ్స్ అన్నీ తీసేసి ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి. సన్నగా ఎందుకు కట్ చేస్తున్నాను అంటే మనం ఈ కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి సన్నగా కట్ చేస్తే కొంచెం కరకరలాడుతూ టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేయించండి. ఇవన్నీ మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా వేయించుకోండి. ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగే కాకరకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఓకేనా? నేను చూపించాను కదా, 4-5 కాకరకాయల్ని నేను ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయలు చాలా మంచిదండి. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. అయితే ఎప్పుడు కాకరకాయ కర్రీ ఎప్పుడు తయారు చేసుకునేదే కదా, ఇలా వెరైటీగా ఒకసారి నేను చెప్పినట్టుగా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇందులో లెమన్ పిండుతాను కనుక పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంతలో ఈ కాకరకాయ ముక్కలు మంచిగా బ్రౌనిష్ కలర్లోకి రెడ్గా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన కాకరకాయ ముక్కల్ని స్ట్రెయినర్లో వడేసుకొని ఆయిల్లో నుంచి తీసేస్తున్నాను. మంచిగా వేయించుకోండి. గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే మీరు ఆయిల్లో నుంచి తీసేస్తే చాలా చేదుగా వస్తాయండి. ఇలా మంచిగా రెడ్ కలర్లో వేగేంత వరకు ఆయిల్లో ఉంచాలి. ఓకేనా? ఇలా మంచిగా వేగిన కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసాను. అలాగే తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త వేసుకోండి, లేకపోతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. నేను ఈ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలకు 2 టీ స్పూన్లు కారం వేశాను. దానికి సరిపడా సమానంగా సాల్ట్ వేశాను. అలాగే కొంచెం ఆవపిండి, కొంచెం మెంతిపిండి వేసుకోవాలి. అలాగే ఇందులో నిమ్మకాయ రసం వేసుకోవాలి. నేను ఈ కాకరకాయ ముక్కలకు సరిపడా ఈ మాత్రం లెమన్ తీసుకున్నాను. ఓకేనా? మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్నట్లయితే 1 లెమన్ కానీ 2 లెమన్స్ కానీ మీ టేస్ట్కి సరిపడా లెమన్ జ్యూస్ వేయండి. ఓకేనా? మంచిగా లెమన్ పిండిన తర్వాత స్పూన్తో కలిపేసుకోండి. ఉప్పు, కారం, ఈ నిమ్మకాయ రసం ఇవన్నీ కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలిపేసేయండి.
అంతే, అయిపోయింది. సింపుల్గా అయిపోయింది కదా. అంతే అండి, సింపుల్. చాలా తొందరగా అయిపోయింది కదా. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు, కారం, ఈ ఆవపిండి, మెంతిపిండి, అలాగే నిమ్మరసం ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోండి. ఇది తయారు చేసుకున్న తర్వాత 1 డే తర్వాత మీరు రైస్లో కలుపుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. 1 డే ఉంచాలండి పక్కకి. మరీ వెంటనే ఈ కారం కలిపిన తర్వాత అంతగా బాగోదు. ఇదంతా మంచిగా ఊరాలి. మనం నిమ్మరసం వేసుకున్నాం కదా, ఈ ఉప్పు నిమ్మరసం వేసుకోవడం వల్ల ఊరుతుందండి. ఒక రోజు తర్వాత ఈ kakarakayakaram తినేసేయచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీరు కాకరకాయలు తెచ్చుకున్నప్పుడల్లా ఇలా అని ప్రిపేర్ చేసుకుంటారు. ఓకేనా? మరి ఈ రెసిపీ నచ్చిందా? ఈ రెసిపీ కనుక మీరు చేసుకున్నట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. ఓకే అండి, మరొక టేస్టీ రెసిపీతో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. ఓకేనా?